3 రోజుల పాటు మహానాడుని అత్యంత సమయపాలనతో, క్రమశిక్షణతో నిర్వహించారు. చివరకు బహిరంగ సభ కూడా ముందు నిర్దేశించుకున్న సమయానికే ముగించారు. ఇక గతంలో ప్రతినిధుల సభల్లో ప్రసంగాలు సుదీర్ఘంగా సాగేవి. రాత్రి 10 గంటల తర్వాత కూడా కొనసాగేవి. చంద్రబాబు దాదాపుగా ప్రతి తీర్మానం పైన మాట్లాడేవారు. కానీ ఈసారి దానికి భిన్నంగా ఉదయం 10 గంటలకే సమావేశాలు మొదలై సాయంత్రం 6:30 ముగిశాయి. తొలి రోజు చంద్రబాబు ప్రారంభ ఉపన్యాసం తప్ప మిగతా తీర్మానాలపై ఆయన మాట్లాడలేదు. మొదటి రోజు ప్రవేశపెట్టిన అన్ని తీర్మానాలపై ఆయన రెండవ రోజు ఉదయం ఒకేసారి మాట్లాడారు. ఇక రెండో రోజు కార్యక్రమాలన్నీ సమయానికి ముగించడం కోసం మధ్యాహ్న భోజన విరామం కూడా ఇవ్వలేదు. నిన్నటి బహిరంగ సభను ముందుకు అనుకున్నటువంటి విధంగా మధ్యాహ్నం 2 గంటలకే ప్రారంభించారు. ఇక లోకేష్ కి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలన్న డిమాండ్ మహానాడులో బలంగా వినిపించింది. కార్యకర్తల నుంచి వస్తున్న డిమాండ్ అని గలమెత్తడంతో పాటు వివిధ తీర్మానాల సందర్భాల్లోనూ ఈ విషయాన్ని అధినేత దృష్టికి తీసుకెళ్లారు. సరైన సమయంలో సరైన నిర్ణయం ఉంటుందనే సందేశం మహానాడు వేదికగా నేతలు కార్యకర్తలకు పంపించారు.
మేము సుమారు 33, 34 మహానాడులు చేసుకున్నాం. కానీ కడపలో జరిగినటువంటి మహానాడు సమయానికి పూర్తి చేసి మండు టెండలో అటు ప్రజలు, నాయకులు అందరూ కూడా ఉండి నాయకులు చెప్పినటువంటి మాటలు వినడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో మహానాడులు చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరొక మారు ఈ సందర్భంగా మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన మౌలిక సూత్రాలపైన ఆయన 6 శాసనాలు చేయడం, నందమూరి తారక రామారావు గారి యొక్క ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో అది చాలా సంతోషం.